ప్ర‌జ‌ల‌కు ట్రాఫిక్ రోడ్డు నిబంధనల పట్ల అవగాహన కల్పించేందుకు సదస్సు నిర్వహించారు వికారాబాద్ జిల్లా పోలీసులు. పరిగి బస్టాండ్లో జరిగిన ఈ సదస్సులో పాల్గొన్న పరిగి డీఎస్పీ కరుణాకర్ సాగర్ రెడ్డి ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ వాహనాలు నడపాలని ప్రజలకు సూచించారు. అతివేగం, అజాగ్రత్త, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, నిద్రలేమితనంతో వాహనాలు నడిపించడం వల్లే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. టూ వీలర్స్ హెల్మెట్ ధరించడంతో కలిగే ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనాలు నడిపి క్షేమంగా గమ్యం చేరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Parigi CI Srinivas, SI Santosh Kumar, Parigi RTC MD, police సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేరే వాళ్ళకు ప్రమాదం జరగడం వల్ల మనము సేఫ్ ఉండడం కాకుండా మన ఎదురుగా వాళ్ళని కూడా సురక్షితంగా ఉంచగలుగుతాం. ఇప్పుడు మనమైనా పక్క వాళ్ళైనా ఎవరైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంటుంది.
25, 18 నుంచి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల యువకులు. సరే, ఎవరిదైనా ప్రాణమే, కానీ యువకులు ముఖ్యంగా చనిపోయినప్పుడు ఆ తల్లిదండ్రికి ఏ విధమైన బాధ ఉంటుంది, పెళ్ళైతే భార్య పిల్లల పరిస్థితి ఏంటిది, అన్నదమ్ముల పరిస్థితి ఏంది, అక్కచెల్లెళ్ళ పరిస్థితి ఏంది అనేది మనం ఆలోచించాలి. ఈ 75 కిలోమీటర్ల పరిధిలో ఈ 10-15 రోజులలో 20 మంది చనిపోయారు. ఆ 20 మంది కూడా సరి అయిన జాగ్రత్త తీసుకోకుండా వెహికల్స్ నడపడం వల్లనే చనిపోయారు. దీంట్లో ఎక్కువ శాతము సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు యాక్సిడెంట్స్ అయి చనిపోయారు. 90% టూ వీలర్స్ అంటే ద్విచక్ర వాహనాలు, సైకిల్ మోటార్స్, స్కూటీలు ఇట్లాంటి వాటిని నడిపి యాక్సిడెంట్స్ అయి చనిపోయారు.